Janata TV news కి స్వాగతం. yadadri bhongir జిల్లా యాదగిరిగుట్ట మండల కేంద్రంలోని MLCల ఎన్నికల సందర్భంగా ఆలేరు నియోజకవర్గం విస్తృత స్థాయి సమావేశంలో ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య అధ్యక్షతన ముఖ్య అతిథులుగా పాల్గొన్న తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ, నాకు ఓటు వేసి నన్ను గెలిపించి ఆశీర్వదిస్తే మీకు సేవకుడిగా పనిచేస్తానని మాట్లాడుతూ అందరి సమక్షంలో వాగ్దానం చేశారు. ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ ఆలేరు నియోజకవర్గంలో 10,000 మెజార్టీ అందిస్తామని అన్నారు. TRS bjp మాటలు నమ్మి మోసపోవద్దని, అభివృద్ధి చేసే పార్టీకి మాత్రమే ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సమావేశంలో జిల్లా నాయకులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, మండల నాయకులు, గ్రామశాఖ అధ్యక్షులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
50,000 మెజార్టీ ఇప్పించి మళ్ళీ మన భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి అదే స్ఫూర్తితోటి ఎన్ని ఎండలు కొట్టినా ఎంత ఇబ్బంది అయినా చామల కిరణ్ గారికి గెలిపించుకుంటే మన ప్రాంతం అభివృద్ధి అవుతుంది. ఢిల్లీలో మనకు రావాల్సినటువంటి నిధులు కోరుతాయి. ఇవాళ చామల కిరణ్ కుమార్ వేసే ప్రతి ఓటు రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడం కోసం అని చెప్పి బాధ్యతగా భావించి పనిచేస్తున్న మీ అందరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ, అదే స్ఫూర్తితోటి రేపు 27 తారీఖున మన బిడ్డగా, మన ప్రాంత వాసిగా నిజంగా ఉమ్మడి వరంగల్, ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి నల్గొండ ఇంచుమించు 34 అసెంబ్లీలో మన ఆలేరు అసెంబ్లీకి ఎమ్మెల్సీగా ఇలా మన తీన్మార్ మల్లన్న రావడం మన అదృష్టంగా ఈ 10 రోజులు ఖచ్చితంగా 12 రోజులు మనందరం డోర్ టు డోర్ సుమారు గ్రామంలో 20 నుంచి 25 ఎమ్మెల్సీ ఓట్లు ఉంటాయి. అందరూ కూడా పట్టభద్రులు, చదువుకున్న వాళ్ళు. అట్లని మనం ఊరుకోకుండా మన ప్రాంతవాసి మనం భారీ మెజార్టీ ఇచ్చినట్టయితే మన ప్రాంతానికి ఎక్కువ నిధులు తెస్తాడు. మీ బిడ్డ బీర్లయ్యకు ఒక తోడుగా, చామల కిరణ్ అన్నుడుగా, చామల కిరణ్ అన్నకు ఇక్కడ నాకు ఎమ్మెల్సీగా తోడుండి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఇవాళ 9.5 సంవత్సరాలు గడిల పాలనకు ఎదురొడ్డినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టి తెలంగాణ వస్తే మనందరం అభివృద్ధి అవుతా అనుకున్నాం, తెలంగాణ వస్తే మన ప్రాంతం నీళ్లు నిధులు నియమాలు అనుకున్నాం. దానికి విరుద్ధంగా పరిపాలన చేసినటువంటి కేసీఆర్ ను ఎక్కడ అదరక బెదరక నిలదీసినటువంటి మొనగాడంటే తీన్మార్ మల్లన్న. కాబట్టి ఈ రోజు మన అధికారం ఉన్నాం, మన పాలన కూడా మన ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి కొట్లాడి మన ప్రాంతానికి ఎక్కువ నిధులు తేవడానికి మనందరికీ తోడుగా చేదోడు వాదోడుగా ఉంటారు. కాబట్టి తీన్మార్ మల్లన్నను భారీ మెజార్టీ గెలిపించాల్సిన అవసరం ఉంది. మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్ లో ముఖ్యంగా ఆలేరులో bjp కానీ TRS కానీ మన పార్టీకి ఎక్కడ పోటీ కూడా లేదు. చాలా మంది ఏదనుకుంటారు కానీ రేపు డబ్బు ఇప్పినాక తెలుస్తుంది, ఏ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీకి పోటీ లేదు. వాళ్ళు మీద మీద ఉన్నారు. మొన్ననే మీరందరూ 50,000 మెజార్టీ ఇచ్చారు. ఇవాళ వాళ్ళ దుకాణం బంద్ అయింది, ఎక్కడ కూడా వాళ్ళకు మెజార్టీ కాదు కదా. ఆలేరులో bjpకి TRS కు ఎక్కడ డిపాజిట్ రావు. ఆ ఎలక్షన్ల గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ దుకాణం బంద్ అయింది. వాళ్ళు ఏదో అక్కడక్కడ వాళ్ళు ఏం చేసుకుని.
వాళ్ళ రెండు పార్టీలకు డిపాజిట్ రాదు కాబట్టి వాళ్ళు ఏమన్నా చేసుకొని ఇప్పుడు మనం జరగాల్సినటువంటి ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ లో ప్రతి గ్రామంలో మనం ఓటర్ లిస్ట్ తీసుకొని మన తీన్మార్ మల్లన్న గారికి భారీ మెజార్టీ ఇవ్వాలి. నేనేంటంటే నాకంటే దానకర్ణుడు, నేను ఉన్న దాంట్లో 10 రూపాయలు దానం చేస్తే వాళ్ళ అమ్మనాయన చేసి సంపాదించింది, ఆయన సంపాదించింది కూడా నిజంగా మనందరూ అదృష్టంగా భావిస్తున్నటువంటి మన తుర్కపల్లి మాదాపురం వాసేవులు అన్న తీన్మార్ మల్లన్న గారికి, బ్లాక్ అధ్యక్షులకు, మండల అధ్యక్షులకు, వేదిక మీద పెద్దలకు, వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తున్నా. గత 6 నెలలుగా అల్లు పెరగకుండా అసెంబ్లీ ఎలక్షన్లలో కూడా సుమారు 2-3 నెలలు గడప గడప తిరిగి మా బిడ్డ గెలిస్తే ఆలేరు అభివృద్ధి అవుతుంది, ఈ వెనుకబడ్డ ఆలేరుకు మా బిడ్డను గెలిపించుకున్నామని మీరందరూ కాలికి బట్ట కట్టకుండా ఇల్లు తిరిగి మీ అందరి ఆశీర్వాదంతో 50,000 మెజార్టీ గెలిపించిన మీ అందరు కూడా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. వీడు భూమిన రాజైతాడు, వీరసాగల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి అన్న కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమై.
బీర్ల ఐలయ్య గారికి, ఇక వేదిక మీద ఉన్నటువంటి మా అందరికంటే ఈ సభకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మీ అందరికి కూడా, అలాగే మీడియా మిత్రులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఆలేరు నియోజకవర్గం ఎక్కడ పోయినా మీరు ఎక్కడన్నా అంటే మన ఆలేరు కాన్స్టిట్యున్సీ అని చెప్పుకుంటాను నేను. ఈ రాష్ట్రంలో అలంపూర్ నుంచి, గద్వాల నుంచి, ఆదిలాబాద్ నుంచి, ఆసిఫాబాద్ నుంచి, మంచిర్యాల, చెన్నూరు ఎక్కడికి పోయినా మల్లన్నది ఆలేరు కదా, మల్లన్నది ఆలేరు కదా అంటారు. ఆలేరు నియోజకవర్గంలో పుట్టడం, అక్షర క్రమంలో కూడా మనం ముందుగా ఉండడం, అన్నిట్లలో చైతన్యవంతంలో కూడా మనం ముందుగా ఉండడం ఆలేరు నిజంగా ఇది ఒక గొప్ప గడ్డ. ఈ ఆలేరు నియోజకవర్గం ఈ ప్రపంచానికి చాలా సార్లు గొప్ప గొప్ప నాయకులను అందించే ప్రయత్నం చేసింది. ఈ ఆలేరు నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రతిపక్ష నాయకులుగా పనిచేసినటువంటి వ్యక్తులు ఇక్కడ ఎమ్మెల్యేలుగా గెలిచినారు. వారే ఆరుట్ల కమలాదేవి గారు.
అప్పట్లో సుందరయ్య గారు శస్త్రచికిత్స కోసం పోతే తాత్కాలికంగా ఆరుట్ల కమలాదేవి గారిని రాష్ట్ర ప్రతిపక్ష నాయకురాలుగా ఆ రోజు చట్టసభలో ఆమె నియమించడం జరిగింది. ఆ తల్లి ఏలినటువంటి నేల, ఆమె ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆ స్థానం నుండే ఇప్పుడు మన ఐలన్న ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తూ ఈ రాష్ట్రానికి విప్పుగా, ప్రభుత్వ విప్పుగా పనిచేస్తున్నటువంటి అన్న. సో సోదరులారా, ఆలేరు చరిత్ర అంతా ఇంత కాదు చరిత్ర. నేను చాలాసార్లు ఆలేరు చరిత్రను తట్టి చూసే ప్రయత్నం చేసిన ప్రతిసారి ఎక్కడో ఒక చోట నుంచి ఒక ఫిరంగి గుండు లాంటి ఒక శరీరాలు బయటకు వచ్చేటివి. మొన్నటి ఎన్నికల్లో, మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఒక ఫిరంగిలాగా బయటకు వచ్చినటువంటి బిడ్డనే బీర్ల ఐలన్న. ఆ ఐలన్న ఎప్పుడూ చల్లగా ఉండాలని, ఐలన్న సంక్షేమాన్ని, క్షేమాన్ని మా ఐలన్న ఇంట్లో ఎంత కోరుకున్నో తెలియదు, కానీ నేనైతే 24 గంటలు కోరుకుంటుంది మా ఐలన్న నిలబడాలి, కలబడాలి, 10 మందికి అక్కర రావాలని ప్రతిక్షణం తప్పించేటువంటి తీన్మార్ మల్లన్న. ఒకే నియోజకవర్గం, నేను ఎప్పుడు పోయినా కూడా కరోనాలో ఆయన చేసిన సహాయం కల్లారా చూసినటువంటి వాడిని. నేను నా ఊరికి పోయి ఎందుకో ఒకసారి కాడ ఒక ఫిల్టర్ పెట్టకపోయినా మామూలు లేదు ఇబ్బంది పడుతున్నంటే తెల్లారి నేను ఇంటికి పోయే వరకల్లా ఫిల్టర్ ఉందాడ. అంటే ఆ రకంగా వాస్తవానికి ఐలన్న చెప్తాను, తీన్మార్ మల్లన్న ప్రభుత్వానికి ఆస్తులు రాసిచ్చిందని, కానీ నేను రాసిచ్చిన దానికంటే ఎక్కువగా అసలు వెన్నుముక లేకుండా చేతికి ఎముకుందా లేదా అనుకుంటా ప్రజల కోసం త్యాగం చేసి ప్రజల కోసం ఖర్చు పెట్టి ఇలా ప్రజా సంక్షేమమే నా క్షేమం అని బతుకుతున్నటువంటి ఆలేరు ఐలన్న కంటే ఇంకా పెద్దగా ఏముంటుంది చెప్పుకోవడానికి అని చెప్పి తెలియజేస్తూ ఆఖరికి ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఎందుకు రైట్. సోదరులారా, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈ అటు నాగార్జున సాగర్ నుంచి ఇటు ఏటూరు నాగారం దాకా ఈ కాన్స్టిట్యున్సీ ఉంటుంది. ఇందులో 34 అసెంబ్లీ నియోజకవర్గాలు. ఈ 34 అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి ఈ ఆలేరు బిడ్డకు, ఈ ఆలేరు తమ్మునికి ఎమ్మెల్సీ అవకాశం ఇచ్చిండు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మొన్న నకిరేకల్ పోతే అక్కడ 16,800 ఓట్లున్నాయి. అక్కడ వేముల వీరేశం అని ఒకటి చెప్పిండు, అన్న ఈ 800 ఏడ దొరికితే తెలియదు కానీ 16,000 ఓట్లలో ఒక్కడి పైన నన్ను పట్టుకో అని చెప్పిండు. ఇప్పటిదాకా తుంగతుర్తిలో అదేంది, ఇప్పుడు ఆలేరు నియోజకవర్గంలో 10,500 ఓట్లున్నాయన్న. 10,500 ఓట్లలో ఈ గడ్డ మీద పుట్టినటువంటి బిడ్డగా, మీ తమ్మునిగా ఇక్కడి నుంచి 10,000 ఓట్లలో ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తే ఈ గడ్డకు నా వంతుగా సేవ చేసుకునేటువంటి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
మరి చాలా మంది అనుకుంటారు తీన్మార్ మల్లన్న చేయి గుర్తు కొట్టేయాలని. తీన్మార్ మల్లన్న ఇలా చేతి గుర్తు ఉండదు ఈ ఎన్నికలలో. ఈ ఎన్నికలలో గుర్తులు ఉండే ఈ ఎన్నికలలో కేవలం పేరు మాత్రమే ఉంటది. ఏం పేరు ఉంటది? తీన్మార్ మల్లన్న అనే ఉంటది. ఇక అలియాసు గిలియాసు ఏం లేదు, తీన్మార్ మల్లన్న అని ఉంటది ఎన్నికలలో ఆ బ్యాలెట్ పేపర్ మీద. ఆ బ్యాలెట్ పేపర్ లో మన సీరియల్ నెంబర్ 2. ఎంత గట్టిగా చెప్పు, నాకు అర్థమైంది. మన సీరియల్ నెంబర్ 2, సీరియల్ నెంబర్ 2కు ఎదురుగా 1 నెంబర్ వేయాలి. అంతేగా మల్లేశన్న? ఇక ఒకటే నెంబర్ కంటే తీన్మార్ మల్లన్నకు ఎదురుగా ఉన్నటువంటి ఖాళీ డబ్బాల 1 అని రాసేసి ఆ డబ్బాలో వేసేసి సపరేట్కి వెళ్ళిరా. ఇది ఎన్ని ఓట్లు ఉన్నాయంటే ఊరికి మా అంటే ఎన్ని ఉన్నాయి నరసరావులే?